Hindu paper ఎలా చదవాలి ఈజీగా అనే దాని గురించి మనం క్లాసెస్ తీసుకుందాం ఈ రోజు నుంచి. రైట్, ఈరోజు పేపర్లో మనకి న్యూస్ ఏంటి అంటే <clears throat> Government forms S I T to probe election related violence, report to be filed in two days అని చెప్పి వచ్చింది మనకి న్యూస్. ఏంటది? గవర్నమెంట్ ఫార్మ్స్ అంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసింది అని. గవర్నమెంట్ ఫార్మ్స్ అని చెప్పి ఎందుకు వచ్చింది మనకి అంటే గవర్నమెంట్ మొత్తాన్ని మనం ఇక్కడ సింగులర్గా తీసుకున్నాం. గవర్నమెంట్ అంటే ఒకటే కాబట్టి మనం దీన్ని ఇక్కడ సింగులర్గా తీసుకున్నాం. ఈ షీట్కి ఎస్ ఫామ్ రావాలని చెప్పి మనకు తెలుసు. So government forms S I T, special investigation team అంటారు. ఎస్ఐటి సిట్ అంటే సిట్. ఈ గవర్నమెంట్ దీన్ని సిట్ని ఏర్పాటు చేసింది ఎందుకని? టు ప్రోబ్. టు ప్రోబ్ అంటే పరిశోధించుట అని తెలుగులో, అంటే ఎగ్జామిన్ చేయటం, అన్నీ చెక్ చేయటం అనమాట. To probe election related violence, ఎలక్షన్కి సంబంధించినటువంటి హింస. మన మన అందరికీ తెలుసు ఎలక్షన్కి సంబంధించి గొడవలు జరిగినాయి, ఇవన్నీ మనకు తెలుసు. దాని గురించి ఏం చేసిందంటే గవర్నమెంట్ ఒక సిట్ ఒకదాన్ని ఏర్పాటు చేసింది. Violence report to be filed in two days, రెండే రెండు రోజుల్లో మాకు రిపోర్ట్ పంపించండి అని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. ఎవరు? Election Commission of India. Right. The state government has constituted the state government has constituted has తర్వాత మనం చాలాసార్లు చెప్పుకున్నాం మనకు థర్డ్ ఫామ్ రావాలి అని. పని అయి ఉంటే పని అయి ఉంటే కాన్స్టిట్యూట్ అంటే ఏర్పాటు చేయుట అని. The state government has constituted a thirteen member special investigation team. అది ఒక సిట్ను ఒకదాన్ని ఏర్పాటు చేసింది. దానిలో పదమూడు మంది మెంబర్స్ మనకి ఉంటారు. Headed by Special Intelligence Bureau. దీనికి హెడ్ ఎవరయ్యా అంటే headed by Special Intelligence Bureau S I B Inspector General of Police Vineet Brijlal. ఈ వినీత్ బ్రిజ్లాల్ అనే ఆయన దీనికి హెడ్గా ఉంటారు. ఆయన Special Intelligence Bureau Inspector General Vineet Brijlal to investigate election related violence in the state. వీళ్ళు మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తారు, పరిశోధిస్తారు, పరిశీలిస్తారు, అసలు ఏం జరిగింది ఏంటనేది మొత్తం వాళ్ళు చూస్తారు. Director General of Police Harish Kumar Gupta, మన state D G P Harish Kumar Gupta issued an order to this effect on Friday. దీనికి సంబంధించి ఈ ఈ దీనికి సంబంధించినటువంటి ఇఫెక్ట్, ఇఫెక్ట్ అంటే రిజల్ట్ అనమాట. ఈ రిజల్ట్కి సంబంధించి ఆయన ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు డీజీపీ గారు. The S I T will submit its report to the Election Commission of India. ఈ సిట్ ఎవరికి సబ్మిట్ చేస్తారు report? Will submit its report to the Election Commission of India. Election కమిషన్కి డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తుంది. On the violence in two days, short period, చాలా తక్కువ టైం ఇచ్చారు. The team comprising six anti corruption bureau officers, anti corruption బ్యూరోలో ఒక ఆరు మంది ఉంటారు, including superintendent of police Ramadevi, additional S P Soumyalatha, D S P Srinivasulu Ramanamurthy, Ravi Manoharachari and Valluri Srinivasarao and right ఇది right. The intelligence the intelligence department has sounded an alert on the possible violence after counting of votes on June fourth in the state. Intelligence department ఒక హెచ్చరిక జారీ చేసింది. అలర్ట్ అంటే ఒక జాగ్రత్తగా చెప్పింది. ఏం చెప్పింది? On the possible violence after counting of votes, ఓట్లు కౌంటింగ్ చేసిన తర్వాత పాసిబుల్ వైలెన్స్, హింస జరిగేటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేసింది. Votes on June fourth in the state and has asked the police authorities to take measures. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళు అడిగారు, మీరు జాగ్రత్తలు తీసుకోండి. టు ప్రివెంట్, ప్రివెంట్ అంటే ఆపుట, అడ్డగించుట. Authorities to take measures to prevent any untoward incidents. ఏమన్నా జరగబోనటువంటి విషయాలు ఏమన్నా జరిగితే కనుక, అన్టువర్డ్ అంటే మనకు జరగమన్నమాట. ఇలాంటి ఏమన్నా మనకి విషయాలు ఏమన్నా కనుక జరిగితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేసింది. The ECI అంటే Election Commission of India directed the Ministry of Home Affairs, home అఫైర్స్కి ఒక చిన్న డైరెక్షన్ ఇచ్చింది. ఏమని? టు రీటైన్, రీటైన్ అంటే ఉంచుట అని గుర్తుపెట్టుకోండి. టు తర్వాత మనకి ఎప్పుడు కూడా వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. To retain, to go, to sleep అని చెప్పి అనాలి. The E C I directed the Ministry of Home Affairs to retain twenty five central armed police forces. ఈ ఆర్మీ దళాలు ఇరవై ఐదు central armed police forces companies in A P for fifteen days after counting. Counting అయిపోయిన తర్వాత పదిహేను రోజుల వరకు వీళ్ళందరినీ ఇక్కడ ఉంచాలి. ఇరవై ఐదు ఈ సెంట్రల్ ఈ ఆర్మీకి సంబంధించినటువంటి పోలీస్ దళాలన్నీ కూడా ఇక్కడ ఉండాలి అని చెప్పి చెప్పారు. The E C I and state government reportedly observed negligence of some officials. అది Election Commission of India, state government ఏం చేసిందంటే కొంతమంది అధికారులు చాలా నెగ్లిజెంట్గా ఉన్నారు అని చెప్పి అభిప్రాయపడింది. Observed negligence of some officials and lack of supervision of security on the evening of polling day and its aftermath. అది ఏం గమనించారు వాళ్ళు? సూపర్విజన్ లేదు, ఏదో ఎలక్షన్ అయిపోయినాయి కదా అని చెప్పి కామ్గా ఊరుకున్నారు. అండ్ ల్యాక్ ఆఫ్ సూపర్విజన్, ఆ పరిశీలన అంటూ కూడా ఏమీ లేదు.
Supervision of security on the evening of polling day. Polling day polling జరిగిన రోజు సాయంత్రం కానీ, ఆ తర్వాత ఆఫ్టర్ మాత్ అంటే ఆఫ్టర్ తర్వాత కానీ ఏవి కూడా వాళ్ళు పట్టించుకోలేదు. Right. Violence erupted in Palnadu. గొడవలు ఎక్కడెక్కడ ఎరప్ట్ అంటే బద్దలవటం, అంటే స్టార్ట్ అయ్యింది అని. Violence erupted in Palnadu, Guntur, Tirupati and Anantapur for two days after polling. Polling అయిపోయిన తర్వాత రెండు రోజుల్లో గొడవలు బాగా పెచ్చురి పెచ్చురి మిల్లిపోయినాయి, అంటే హెచ్చరిల్లిపోయినాయి, బాగా పెరిగిపోయినాయి అని. For two days after polling due to negligence of some officials, the officials notice. వాళ్ళు ఏం గమనించారంటే ఈ ఆఫీసర్ల యొక్క నెగ్లిజెన్స్ వల్ల గొడవలు మొత్తం కూడా పెరిగిపోయినాయి. Predicting violence on counting day and after announcement of the election results. అది ప్రిడిక్టింగ్, ప్రిడిక్టింగ్ అంటే ఊహించుట. వీళ్ళు ఊహించారు గ్యారంటీ జరుగుతాయి అని. Predicting violence on counting day and after announcement of the election results. Results వచ్చిన తర్వాత కానీ కౌంటింగ్ కౌంటింగ్ చేసేటువంటి రోజు కానీ వాళ్ళు ఊహిస్తున్నారన్నమాట. The intelligence officials have sounded the alert across the state. ఈ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ అందరూ కూడా అందరికీ కూడా అలర్ట్ జారీ చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వీళ్ళు వీళ్ళు హెచ్చరికలు జారీ చేశారు. సో డియర్ స్టూడెంట్స్, ఇది నేను ఈ విధంగా చెప్పడం స్టార్ట్ చేస్తాను హిందూ పేపరు. మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇది నేను చెప్పడం మీకు బాగుందో లేదో కూడా నాకు కొద్దిగా దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్ఫామ్ చేయండి. ఇట్లాగే రోజు ఒక ఆర్టికల్ మన గ్రామర్ క్లాసెస్తో పాటుగా, మీరేమీ అవి ఆపేస్తానని చెప్పి అనుకోవద్దు. మన స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, గ్రామర్ కానీ, తర్వాత తెలుగు టు ఇంగ్లీష్ సెంటెన్సెస్ కానీ ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి బాగానే ఉందా లేదా, ఇంకెంత బాగా చెప్పాలి అనేది కనుక మీరు చెప్తే నేను దాని ప్రకారం నేను ఫాలో అవుతూ ఉంటాను. Good day to you friends.